యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయము రెండు మూడు వచనాలు.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు.
యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము.
యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము. దేవుని స్తోత్రం.
యుగ
నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించోడి, మీ ఆత్మతో సేవించోడి. ఆత్మ నీవిక మేలు కొనియు శుద్ధ ఆత్మను దేవుని త్రిత్వమగున ఏక దేవుని పాదముల సేవింపరే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించోడి, మీ ఆత్మతో సేవించోడి. దేవుని స్తోత్రం. దయచేసి ఎవని మనసు ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడతాడు. ఎవని మనసు ఆనుకొనుట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనుకొననే మాటను బట్టి మరొకసారి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవని మీద మనం ఆనుకుంటే మనకున్న పరిస్థితులు చక్కపరచబడతాయి. గతించిన దినాల్లో ఏమండి రకరకాలైన గృహాలుండి ఈరోజు అంటే అందరికీ కూడా మంచి మంచి పునాదులు గల ఇళ్ళు వచ్చాయి. అప్పుడు దడిగోళ్ళు ఉండి రాట్లు దోపలు పెట్టేవారు. ఏమండి పెట్టేవారండి? ఈ ముందోళ్ళకి తెలియకపోవచ్చు కానీ వెనకాల ఉన్న వాళ్ళందరికీ తెలుసు. దడిగోళ్ళు ఉండి వాటికి పలవరాట్లు దోపెట్టడం, తీసేస్తే పడిపోవడం, ప్రతి వర్షాకాలం పడిపోవడం. అంటే వాటికి ఎందుకంటే ఆ రాట్ల మీద అవి ఆనుకొని అవి ఎంతకాలం ఉంటాయో కూడా తెలియదు. కనుక మనము అందుకంటాడు, మనుషులను రాజులను నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక ఎవని మనసు యెహోవా మీద ఆనుకొనును అంటాడు అంతే.
ఎవరి మీద మన మనసు ఆనుకోవాలి? దేవుని మీద ఆనుకోవాలి. మరి ఈరోజు మనం ఆనుకోగలుగుతున్నామా? ఆనుకోగలుగుతున్నామా? పరిస్థితులు మన జీవితంలో ఒక్కొక్క మారు తారుమారు చేస్తూ ఉంటాయి. మరి మాటి మాటికి ప్రభు మీద ఆనుకునే శక్తి మనం కలిగి ఉన్నామా? ఈరోజు మన జీవితంలో మనం పూర్ణ శాంతి గలవానిగా మనం ఉండాలంటే దేవుని మీద పరిపూర్ణమైన ఆనుకునే మనసు, ఎవని మనసు స్థిరము. ఏమండి, నేటి దినాల్లో స్థిరత్వం అనేది చాలా అవసరం. నేటి దినాల్లో పరిస్థితుల యొక్క ప్రభావాలు, పరిస్థితుల యొక్క ప్రభావాలు బట్టి ఈరోజు మన భక్తి అటు ఇటు సాగుతుంది. పరిస్థితులను బట్టి ఆనుకొని పరిస్థితుల మీద ఆధారపడి రోజు భక్తి ఏం చేస్తుందంటే పరిస్థితులను బట్టి అనుకూలంగా మన భక్తి మార్చబడుతూ ఉంది. మరి ఇది స్థిరమైన ఆనుకునే పరిస్థితుల కాదు కదా. మరి ఎక్కడ మనం ఏ రీతిగా మనము దేవుని మీద ఏ రీతిగా ఆనుకోవాలి? ఎందుకంటే శరీరానుసారమైన మనసు ఉంటుంది, ఆత్మానుసారమైన మనసు కూడా ఉంటుంది. శరీరానుసారమైన మనసు మరణమైతే, ఆత్మానుసారమైన మనసు అయితే జీవమునై సమాధానమునై ఉన్నది అంటాడు. కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో రెండు రకాలైన మనస్తత్వాలు కలిగి ఉన్నాం. ఒకటి శరీరానుసారమైన మనసు, రెండు ఆత్మానుసారమైన మనసును మనము కలిగి ఉన్నాం. శరీరానుసారులు దేవుని మీద ఆనుకునే పరిస్థితులు ఉండలేరు. ఆత్మానుసారులు మాత్రమే దేవుని మీద ఆనుకొని స్థిరమైన ఆలోచన కలిగిన వారు పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. కనుక ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొంతమంది భక్తి పరులని ఈ రోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే వారు దేవుని మీద వారు ఏ రీతిగా వారు ఆనుకున్నారు, ఏ రీతిగా వారు ప్రభుతో నడవగలిగారు, ఏ రీతిగా ఆనుకుంటే వాళ్ళ జీవితంలో అనుకున్న గమ్యానికి వారు చేర్చబడ్డారు, వారి ముగింపు ఎలాగుందో ఈ రోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకో తెలుసా, ఇక్కడ ఒక మాట చదువుకుందాం. ఆది కాండము ఆది కాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒకసారి చూద్దాం.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడై ఉండెను.
నోవాహు నీతిపరుడును తన తరములలో నిందారహితుడును ఉండెను.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు నడిచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. నోవాహు ఆ తరము వారిలో ఆ తరములో నోవాహు ఒక్కడే కాదు, నోవాహు లాంటి మనుషులు అనేక మంది ఉన్నారు. కానీ ఆనాటి తరములలో నోవాహు ఒక్కడే దేవుని దృష్టిలో ఎలాగున్నాడంటే నీతిమంతుడిగా, నిందారహితుడిగా ఒక్కడే కనబడ్డాడు. చూడండి, అతని యొక్క విశ్వాస జీవితంలో అతడు ఏ రీతిగా దేవుని మీద ఆనుకున్నాడంటే ఇంచుమించు నూట ఇరవై సంవత్సరాలు దేవుని మాట ప్రకారము ఒక వాడను సిద్ధం చేస్తూ నూట ఇరవై సంవత్సరాలు సువార్తను ప్రకటిస్తూ, ఇదిగో రాబోతున్న జలప్రళయం కొరకు, ఏమండి, రాబోతున్న జలప్రళయం కొరకు సువార్త ప్రకటించి తన కుటుంబము కొరకు తను ఏం చేసుకున్నాడంటే ఒక వాడను సిద్ధం చేసుకున్నాడు. ఆ వాడ కూడా ఎవరి కోసమో తెలుసా? మొదట తన కుటుంబం కొరకును, తరువాత ఆ వాడలోనికి ఎవరైతే రాగలుగుతారో వారందరికీ ఆ వాడను ఏం చేసుకున్నాడో తెలుసా? సిద్ధం చేసుకున్నాడు. ఎన్ని సంవత్సరాలంటే నూట ఇరవై సంవత్సరాలు. దేవుడు చెప్పాడు, నోవాహు, రాబో దినములలో మనుషులు కుడి ఎడమలు తెలియకుండా తిరుగుతున్నారు, పాపము చేత తిరుగుతున్నారు, కనుక వీరిని చూసి నేను చాలా చింతిస్తా ఉన్నాను. దయచేసి ఈ జలప్రళయము ద్వారా అనేక మంది నశించిపోతున్నారు. నీ కోసము నీ కుటుంబం కోసము వాడను ఒకటి దానిని సిద్ధపరచుకొని దేవుడు చెప్తే ఆ మాట ప్రకారము నూట ఇరవై సంవత్సరాలు తన ముగ్గురు కుమారులు తన ముగ్గురు కోడళ్ళతో కలిసి ఒక వాడను సిద్ధం చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆ తరము వారిలో నోవాహు ఒక్కడే నీతిమంతుడిగా నిందారహితుడిగా కనబడ్డాడు. అంటే ఏం చేయగలుగుతాడు? ప్రియమైన దేవుని బిడ్డలు, తన కుటుంబాన్ని కాపాడుకుంటూ, తన భక్తిని కాపాడుకుంటూ, తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ, తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ, తన కుటుంబం పట్ల ఆయనకున్న భక్తిని శ్రద్ధని రోజు మనం ఆలోచన చేసుకుంటే, మరి ఈ రోజు మనము మన కుటుంబాల కొరకు ఆ రీతిగా నిజముగాను దేవుని మీద ఆధారపడే అనుభవం మనకు ఉందా లేదని మనం ఆలోచించుకుందాం. తన కోసమే కాదు కదా, తన బిడ్డల కొరకు, తన కోడండ్ల కొరకు, తన కుటుంబం కొరకు దేవుని మీద ఎంతగా అనుకున్నాడంటే నూట ఇరవై సంవత్సరాలు ప్రజలందరికీ సువార్తను ప్రకటిస్తూ తన భక్తిని తను కాపాడుకున్నాడు. ఆత్మానుసారమైన మనసు ఎటువంటిదో తెలుసా? అది జీవము అంటాడంతే. ఆత్మానుసారులు ఏం చేస్తారో తెలుసా? దేవుని మీద ఆనుకొని బ్రతుకుతారు. అంటే ఆ ముగ్గురు కొడుకులు చెప్పింది వినేసారా? వినేసి ఉంటారండి. ఇప్పుడు ఉన్న ఒక్కొడికే వింటలేదు, ఒక కూతురే వింటలేదు, ఇద్దరు కొడుకులే వింటలేదు. ఆ రోజు మరి నోవాహు గారు చెప్పినట్లు వినేసి ఉంటారు వాళ్ళు? ఒక కుటుంబాన్ని కాపాడుకోవడం అంటే, తన బిడ్డలను దేవునితో త్రిప్పుకోవడం అంటే, తన కుటుంబాన్ని దేవుని కొరకు పెంచడం అంటే ఆషామాషి జీవితం మాత్రము కాదు. నోవాహు ఎంత పోరాటం చేస్తుంటాడు. నోవాహు తన నీతిని తను కాపాడుకుంటూ, తన భక్తిని తను కాపాడుకుంటూ, తన కుటుంబాన్ని ప్రభు చిత్త ప్రకారము పోషించుకుంటూ దేవుని మీద ఆనుకొని ఏమండి, నిజంగా ఆనుకొని ఉన్నాడు కాబట్టి అదే నోవాహు కుటుంబంలో నుంచి మరలా ఈ సంతానమును దేవుడు వృద్ధిలోనికి తీసుకొని వచ్చాడు. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. ఆదాము నుంచి నోవాహుతో జలప్రళయముతో సర్వనాశనం అయిపోతే మరలా నోవాహు కుటుంబంలో నుంచి ఈ సంతానాన్ని దేవుడు మరలా ఏం చేశాడు? వృద్ధిలోనికి. ఎవడు దేవునిని ఆనుకుంటాడో వారి సంతానమును దేవుడు వృద్ధిలోనికి తీసుకొస్తాడు. ఆనుకొనవాలి. స్థిరముగా స్థిరమైన ఆలోచన మన జీవితంలో కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడి జీవించే హృదయం మనకు కలిగి ఉండాలి. తన కుటుంబాన్ని ఏక మనసు కలిగి ప్రభు కొరకు నడిపించుకుంటూ వచ్చాడండి. అంటే నోవాహు దేవునికి ఎంత విజ్ఞాపన చేసి ఉంటాడు, నోవాహు దేవునితో ఎంత పెనుగులాడి ఉంటాడు తన బిడ్డల కొరకు. ఏమండి, ఎవని మనస్సు ఎవని మనస్సు దేవుని మీద ఆనుకుంటాడో ఇప్పుడు నోవాహు ఓడలో పూర్ణ మనశ్శాంతితో దేవునిని ఘనపరిచే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు మన జీవితంలో కూడా పూర్ణ శాంతి గలవానిగా మనం ఉండాలంటే మనతో పాటు మన కుటుంబం కూడా దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఉంటే అది నిజమైన ఆనందం. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దామంతే. నిజంగా ఈరోజు కుటుంబాన్ని నువ్వు కాపాడుకోవాలి, దేవుని మీద ఆనుకోవాలి. ఆత్మానుసారమైన అనుభవం కలిగిన వాడు దేవునిని ఆనుకొని జీవిస్తాడు. ఇప్పుడు నోవాహు ఆత్మానుసారుడు, నోవాహు దేవుని మీద ఆనుకొని జీవించిన వాడు. నోవాహు తన జీవితంలో నిందారహితుడిగా బ్రతికిన వాడు. ఆ తరము వారిలో ప్రజలందరిలో కూడా నోవాహు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా మిగిలిపోయాడు. ఈ అంశం ఈరోజు మన జీవితాల్లో మనకి కనబడాలి. మనలో ఒక ప్రత్యేకత ఉండాలి, ప్రత్యేకమైన భక్తి జీవితం ఉండాలి, ప్రత్యేకమైన విశ్వాస అనుభవం ఉండాలి, ప్రత్యేకమైన భక్తిలో నీ కుటుంబాన్ని నీవు ఎలా కుదురుతుందండి? ఎలా కుదురుతుందండి? ఇంకా ఉన్న వాళ్ళని కూడా ఆలోచించుకుంటూ పోవాలి కదండి అని అనుకుంటే మనుషులను సంతోషపెట్టువాడు దేవునిని సంతోషపెట్టలేడు. నోవాహు ఆ రీతిగానే ప్రజలందరూ అవమానంగా మాట్లాడిన నోవాహు ఒక టార్గెట్, ఒక గురువు మాత్రం ఒకటే, దేవుడు నాకు అప్పగించిన బాధ్యత ప్రకారం నన్ను నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి, దేవుని మీద నా బిడ్డలను ఆనుకోవాలి, దేవుని మీద ఆనుకునే బ్రతకాలని ఒక తృష్ణ కలిగిన వాడు. అందుకనే నోవాహు దేవుని దృష్టిలో ఆ తరము వారందరిలో కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం కలిగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు దేవుని మీద ఆనుకోవాలి.
ఏమండి, మన భక్తి ఎలా ఉండకూడదంటే మట్టి గోడలకి గచ్చుపోతలు పోయకూడదు. మట్టి గోడలకి ఉంటుంది, అది ఉంటుందా? విన్నాళ్ళు అదే కదండి. మట్టి మట్టి బావి వేసుకోవడం, దాని మీద గచ్చు పోసేసుకోవడం, నీళ్ళు వేస్తే పొక్కుపోవడం. వరదలు వస్తే ఉంటాయా? ఉండవు కదా. మన పునాది ఎలాగ ఉండాలో తెలుసా? పునాదులు గల పునాది మీద మన విశ్వాసాన్ని, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండెను. వానలు వచ్చెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటిని కొట్టెను, ఆ ఇల్లు కూలిపోలేదు. కారణం ఏంటంటే ఆ ఇల్లు దేని మీద ఉంది? పునాది మీద ఉంది. బండ అనే పునాది మీద ఉంది. ఈరోజు నోవాహు పునాది స్థిరమైన పునాది వేసుకున్నాడు కాబట్టి తన ఇల్లు దేవుని కొరకు సాక్షార్థంగా మిగిలిపోయింది. అందుకని ఇక్కడ ఏమంటాడంటే ఆది కాండం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో,
హానోకు అరవై ఏడేండ్ల వాడై అరవై ఏడేండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
హానోకు ఆ బ్రతికి కనెను.
హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
హానోకు కనిన తరువాత మూడు వందల ఏండ్లు నడిచెను, కనెను.
హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఏడేండ్లు.
హానోకు దినములన్నీ మూడు వందల ఆ హానోకు దేవునితో నడిచిన తరువాత తీసుకొని పోవును కనుక అతడు లేకపోయెను.
హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనభై ఏడేండ్లు.
మెతూషెల చాలండి, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు హానోకు జీవించాడు. హానోకు కూడా బిడ్డలున్నారు. కానీ మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవునితో నడవటం కష్టమా సులువా? ఏమండి, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు కాదండి, మూడు సంవత్సరాలు కాదు, మూడు రోజులు ఉపవాస కూటాలు కాదు, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు హానోకు దేవునితో నడిచాడు. హానోకు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? ప్రతిష్ఠించబడినవాడు, ప్రతిష్ఠిత జీవితం కలిగిన వాడు, తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పణ చేసుకున్నవాడు. ఏమండి, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవునితో నడిచాడంటే హానోకు కుటుంబంతో ఉన్న బిడ్డలతో ఉన్న తన జీవితంలో దేవునితో మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు నడిచాడంటే ఆయనకున్న విశ్వాసం ఏంటో ఈరోజు మనం ఆలోచన చేసుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం ఒకసారి చూడండి.
ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాను.
ఆ విశ్వాసము ద్వారా
విశ్వాసమును బట్టి హానోకు హానోకు మరణము చూడకుండా చూడకుండా కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనుపోబడెను.
అతడు కొనిపోడు కో- కొనిపోబడక మునుపు దేవుడు అతనికి ఇష్టుడై ఉండునని.
మునుపు దేవుడు అతనికి దేవుని స్తోత్రం. దేవునికి ఇష్టమైన జీవితం, దేవునికి ఇష్ట ఇష్టడుగా ఉన్నాడు హానోకు. కారణం ఏమండి? హానోకు మరణము లేదు, దేవుని చేత కొనుపోబడ్డాడు. రోజు నడుస్తున్నవాడు, రోజు నడుస్తున్నవాడు హానోకుతో దేవుడు మాట్లాడుతుండేవాడు. హానోకు దేవునితోను, దేవుడు హానోకుతోను వీళ్ళ సహవాసం చాలా బాగుంది. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎలాగ నడుచుకుంటూ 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 ఎప్పుడు హానోకు కొనుపోబడ్డాడో తెలియదు కానీ ప్రభుతో మరణము చూడకుండా వెళ్ళిపోయాడండి. పరిశుద్ధ గ్రంథంలో మరణము రుచి చూడని వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఒకటి హానోకు, రెండు ఏలియా గారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేని మీద ఎవరిని ఆనుకున్నాడంటే దేవునిని హానుకో హానుకొని దేవుని మీద ఆధారపడి తన కుటుంబాన్ని కాపాడుకుంటూ ప్రభు చెంతకు ఏం చేయబడ్డాడు తెలుసా? కొనుపోబడ్డాడు. దేనిని బట్టి అంటే విశ్వాసమును బట్టి అంటాడంతే. పెట్టుబడి ఏంటి? విశ్వాసం. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని సాధ్యపరుస్తాడు. మొదట నీ జీవితంలో నీకేముండాలి? విశ్వాసం ఉండాలి. నీలో ఒక నమ్మకత్వం ఉండాలి. నేను దేవుని మీద ఆనుకుంటే నా కుటుంబాన్ని నడిపిస్తాడు అని ఒక దృఢమైన విశ్వాసం నీలో ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని జాగ్రత్తగా నడిపించడానికి ఆయన సమర్థుడు. ఈరోజు ఎక్కడ ఏంటి లోపం ఏంటంటే ఆ విశ్వాసమే మనలో కోల్పోతూ ఉన్నాం. అందుకనే దేవునితో కనీసం ముప్పై ఐదు రోజులు కాదు కదా, మూడు రోజులు సరైన రీతిలో ప్రభుతో సహవాసము. నువ్వు ఆనుకోవాల్సింది దేవుని మీద ఆనుకోవాలి. నువ్వు దేవుని మీద ఆనుకుంటే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలే కాదు, యేసుక్రీస్తు రాకడ ఆలస్యమైతే అంతవరకు నీ విశ్వాసంలో నీ కుటుంబం ముందు కొనసాగుతూనే ఉంటది. చెప్పలు.